వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా రైతులు ఎటువంటి పంటలు వేసుకోవాలి, అసలు వేసుకుంటే వాళ్లకు ఎటువంటి అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నిరాసక్త చూపడానికి కారణాలేంటి? మొత్తం మీద మనతో మాట్లాడడానికి వరంగల్కి సంబంధించి regional research agriculture research centre శాస్త్రవేత్త డాక్టర్ ఉమారెడ్డి గారు ఉన్నారు. ఉమారెడ్డి గారితో మాట్లాడుతారు. సార్ నమస్తే. యాక్చువల్గా ప్రస్తుతం రాష్ట్రంలో వరి ధాన్యం కొనుగోళ్ల విషయానికి సంబంధించి చాలా పెద్ద రగడ కొనసాగుతుంది. వరికి ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. ఆ దిశగా తెలంగాణలో నేలలన్నీ కూడా వరికి సాగుకు అనుకూలమైన క్రమంలో ప్రత్యామ్నాయ పంటలకు అనుకూలంగా ఉంటాయా? అసలు ఏ పంటలు వేస్తే బాగుంటుంది?
మనకు సాధారణంగా ఇంతకుముందైతే మనకు ఖరీఫ్లో సాగు చేసినటువంటి విస్తీర్ణం లోపల సగం విస్తీర్ణం రబీ లోపల వరి సాగు చేసేవాళ్ళు. గత రెండు రెండు మూడు సంవత్సరాల కాంచి కూడా ఖరీఫ్లో ఎంతైతే వరి సాగు అవుతా ఉన్నదో అంతే సాగు అంతకంటే కొంచెం ఎక్కువనే రబీలో కూడా సాగు అవుతా ఉన్నది. అంటే ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ఈ నీటి వనరుల లభ్యత పెరగడం కానీ, ఈ కరెంటు ఫ్రీ పవర్ రావడం కానీ, ముఖ్యంగా రైతులకి ఇతర పంటల లోపల కంటే కూడా వరి లోపల కొంతమేరకు ఈ కూలీలకు సంబంధించి కానీ, లేకపోతే ఇట్లాంటి కొన్ని ఇబ్బందులు మిగతా పంటలతో పోల్చుకున్నప్పుడు తక్కువగా ఉండడం చేత, ప్లస్ దాన్ని వెంటనే గవర్నమెంట్ కొనేటువంటి అవకాశం ఉండడం చేత రైతులు చాలా వరకు ఏదైతే మెట్ట పంటలు వేసుకునేదో ఆ భూములను కూడా కన్వర్ట్ చేసి వరి సాగు చేసుకోవడం గత రెండు సంవత్సరాల కాడి నుంచి కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలం లోపల ముఖ్యంగా మనకు దేశవ్యాప్తంగా ఈ వరికి సంబంధించి బఫర్ స్టాక్స్ చాలా ఉన్నాయి. ప్లస్ ఏవైతే దొడ్డు బియ్యం ఇంతకుముందు దక్షిణాది రాష్ట్రాల లోపల తమిళనాడు, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాల లోపల కొంత తీసుకునే వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకు కూడా సర్ సఫి సఫిషియంట్ ప్రొడక్షన్ ఉండడం చేత వాళ్ళు కూడా తీసుకోకపోవడం చేత ప్రభుత్వ పరంగా కూడా కొంత కొనడానికి అసౌకర్యంగా ఉండడం చేత వేరే పంటలు వేసుకోమని అంటే ప్రభుత్వం యొక్క సూచన. సో ఈ నేపథ్యంలో అంటే ఇంతకుముందు మెట్టగా మెట్ట పంటలు సాగు చేసినటువంటి భూములను వరికి కన్వర్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ వరి నుంచి మళ్ళీ మెట్టకు వెళ్ళాలి అనుకుంటే రైతులకు తప్పనిసరిగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఇలాంటి పరిస్థితుల లోపల మనం వేసుకోదగ్గ పంటలు తప్పనిసరిగా మనం అనేక రకాల పంటలు వేసుకునేందుకు చాలా అవకాశం అయితే ఉంది మనకు. ముఖ్యంగా ఈ వరి కోసిన తర్వాత, అంటే వానాకాలం వరి కోసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు దాదాపు తెలంగాణ లోపల మనకు అన్ని కూడా కోతలు మొదలైన కోతలు అవుతూ ఉన్నాయి. అంటే మనం నవంబర్లో ఉన్నాం ఇప్పుడు. మనం కొయ్యంగానే దాంట్లోపల మనం ఒక కల్టివేటర్ కానీ రోటోవేటర్ కానీ తోటి నడిపి దాంట్లో ఒక పంట వేసుకోవాలంటే భూములు చౌక భూములు అయితే కనుక వెంటనే కొన్ని రకాల పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని ప కొన్ని నేలలు ఏంటంటే కొంచెం ఈ బంకమట్టి శాతం ఎక్కువగా ఉన్న ప్రా ప్రాంతాల లోపల వరి కోసిన తర్వాత భూమి వెంటనే ఆరదు అక్కడ, కాబట్టి దాంట్లో వెంటనే వేరే క్రాప్స్ వేసుకునే అవకాశం ఉండదు. కానీ మన రబీ లోపల వేసుకున్నటువంటి పంటలకు వేసుకున్నటువంటి సమయం మనకు అయిపోతూ ఉంటుంది, మనకు భూమి ఇంకా ఆరి ఉండదు. సో కాబట్టి కొన్ని నేలలలో ఇప్పటికిప్పుడు కొన్ని పంటలు వేసుకోవచ్చు. కొన్ని నేలల లోపల ఏవైతే ఆరాయో అలాంటి నేలలు ఆరడానికి కొంత టైం పడుతుంది వాళ్ళకి, అంటే దాదాపు డిసెంబర్ జనవరి దానికి ఆరాల్సి వస్తుంది అవి. అప్పుడు మనం కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేసి వేరే పంటలు వేసుకోవచ్చు. అంటే కొన్ని నేలలలో ఇప్పటికిప్పుడు, కొన్ని నేలల లోపల సమ్మర్లో వేసుకోవడానికి కొన్ని రకాలటువంటి పంటలు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే ఇప్పటికిప్పుడు వేసుకున్నటువంటి పంటలను కనుక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మనకు అపరాల లోపల ఇటు పెసలు కానివ్వండి, మినుములు కానివ్వండి, ఈవెన్ మంచి శనగలు కూడా, అంటే కొంచెం డేట్ దగ్గరకు వస్తూ ఉంది అయినా కూడా మంచి శనగలు కానివ్వండి, ఈ మూడు బొబ్బెర్లు ఈ పంటలు మనం ఇప్పటికిప్పటికు ఈ తేలికపాటి నేల లోపల మనం వరి కోసిన తర్వాత దాని నేలను తయారు చేసుకుని వేసుకోవచ్చు. అదే నూనె జాతి పంటలకు సంబంధించినటువంటి పంటలు అయితే ఇప్పుడు సాఫ్లవర్ అంటే కుసుమ కానివ్వండి, లేకపోతే ఆవాలు, ఈ పంటలు ఇప్పుడు ఇప్పటికిప్పుడు వేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా తర్వాత మనం మనకు వరి పొలాలు ఆరిన తర్వాత వేసుకోవడానికి మరి ఇతర ఇతర రకాల పంటలు ఉన్నాయి.
అంటే యాక్చువల్గా రైతులు ఈ ప్రత్యామ్నాయ పంటలు వేయాలంటే మొగ్గు చూపట్లేదు. వరిని కాదనుకొని ఇంకో పంటకు పోవాలంటేనే రైతులు చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు, చాలా నిరాసక్తత కనబరుస్తున్నారు. అసలు కారణం ఏమనుకుంటున్నారు?
అంటే జనరల్గా ఏంటంటే వరి అయితే రైతులకి కొంత లేబర్ తోటి పోల్చుకున్నప్పుడు అంటే ఆర్థిక పరంగా వాళ్ళకి ఇందులో వరిలో బాగా మిగులుతాయి, వేరే పంటలు మిగులు అనే దానికంటే కూడా చాలామంది రైతులు ఏంటంటే వరి సాగు లోపల కొంత ఈ లేబర్ యొక్క కన్జంప్షన్ తక్కువ. అంటే ఇప్పుడు ఈ మధ్యన మెషిన్స్ వచ్చినాయి నాట్లు పెట్టేందుకు, డ్రమ్ సీడర్ అని, వెదజల్లే పద్ధతి అని కొంచెం ఈజీగా క్రాప్ కల్టివేట్ చేసే అవకాశం ఉంది. ప్లస్ తర్వాత అందులో కలుపు మందులు వాడుకోవచ్చు, తర్వాత హార్వెస్టర్ ఉంది మనకు. ప్లస్ మళ్ళీ ఒడ్లు పండించిన తర్వాత కూడా మనకు గవర్నమెంట్కి ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఒక అష్యూర్డ్ మార్కెట్ ఉంది. డెఫినెట్గా పండించిన పంటను సరే ఏదో ఒక రెండు రోజులు అటు ఇటు అయినా కూడా తప్పనిసరిగా అమ్ముడు పోతే అనేటువంటి గ్యారంటీ వాళ్ళకు ఉన్నది. అంటే ఇటు కూలీలకు కొంత మేనేజ్ చేయొచ్చు, ప్లస్ తప్పనిసరిగా దాన్ని కొనేటువంటి అవకాశం కూడా ఉన్నది. సో ఈ రెండు ఉండడం చేత రైతులు దీని వైపు మొగ్గు చూపుతున్నారు. అదే వేరే పంటలు వేసినప్పుడు ఏంటంటే ఈ ఇప్పుడున్నటువంటి భూములలో వేరే పంటలు వేయాలంటే ల్యాండ్ ప్రిపరేషన్ కొంత ఇబ్బంది, ఇనిషియల్ స్టేజ్లో కొంచెం కష్టం అవుతుంది. ప్లస్ దాన్ని పండించిన తర్వాత మార్కెట్ ఎట్లా ఉంటుందేమో అని ఒక ఒక భయం అవుతూ ఉంటుంది వాళ్ళకి, రైతులకి. సో అందుకనే మనం కూడా గత రెండు రోజుల కాడ నుంచి మొత్తం ఈ తెలంగాణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ మండలాల నుంచి రైతులందరినీ పిలిపించి మనం ఏవైతే పంటలు వేసుకోగలం వాటి పంటలకు సంబంధించి యాజమాన్య పద్ధతులను చెప్పడం, దానికి సంబంధించి నేల తయారీ ఎలా ఉంటే బాగుంటుంది, ఏ డేట్ లోపల ఏ క్రాప్ వేసుకుంటే వచ్చేటువంటి సాధక బాధకాలు ఏంటి అనేటువంటి విషయాలు కూడా రైతులకు చెప్తాను. రైతులు అక్కడక్కడ చాలా వరకు కన్విన్స్ అవుతూ ఉన్నారు.
రైతులకు ప్రత్యామ్నాయ పంటల వల్ల లాభమే జరుగుతుంది తప్ప ఇక్కడ నష్టం జరగదు. వాళ్ళు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏవైతే ఉంటాయో అవి స్పష్టంగా తీసుకుంటూ వస్తే ఖచ్చితంగా రైతులకు మేలే జరుగుతుంది. వరి ధాన్యం కొనుగోళ్ల ఇష్యూ పక్కకు పెడితే ఇది రాజకీయంగా కాకుండా సాగుబడి పరంగా రైతులకు లాభమే జరుగుతుందని డాక్టర్ ఉమారెడ్డి చెప్తున్నారు. వీడియో రామరాజుతో రంగనాథ్, హెచ్ఎంటీవీ, వరంగల్.